Hari Hara Veeramallu part 1 sword versus spirit పేరుతో ఈ సినిమా రెండు భాగాలుగా విడుదల కానుంది. మొదటి భాగం 2025 మే 9న ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో విడుదల కానుంది. ఈ చిత్రానికి KrishJagarlamudi దర్శకత్వం వహిస్తున్నారు. అయితే ప్రారంభ సన్నివేశాలను జాగర్లమూడి తెరకెక్కించగా, తరువాతి భాగాన్ని ఆయన పర్యవేక్షణలో కృష్ణ తెరకెక్కించారు. ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. Pawan Kalyan సరసన నిధి అగర్వాల్ నటిస్తున్నారు. బాబీ డియోల్ కూడా ముఖ్యమైన పాత్రలో కనిపించనున్నారు. Cinema story. ఈ చిత్రం 17వ శతాబ్దపు మొఘల్ సామ్రాజ్యం నేపథ్యంలో సాగుతుంది. HariHaraVeeraMallu అనే ఒక వీరయోధుడి జీవిత కథ ఇది. VeeraMallu మొఘలుల నుండి కోహినూర్ వజ్రాన్ని దొంగిలించే బాధ్యతను తీసుకుంటాడు. ఈ చిత్రమ VeeraMallu యొక్క ప్రారంభ జీవితం మరియు మొఘల్ సైన్యం యొక్క దుర్మార్గపు చర్యలకు వ్యతిరేకంగా తిరుగుబాటును లేవనెత్తడానికి అతను ఎంచుకున్న లక్ష్యం చుట్టూ తిరుగుతుంది. మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన మొదటి భారతీయుడిగా VeeraMalluను ఇందులో చూపించనున్నారు. మరిన్ని అప్డేట్ల కోసం ఎదురుచూడండి. సినిమా విడుదల దగ్గర పడుతున్న కొద్దీ మరిన్ని వివరాలు వెల్లడయ్యే అవకాశముంది. Effects post production. Harihara Veeramallu cinema యొక్క విజువల్ ఎఫెక్ట్స్ VFX పనులు చాలా భారీ స్థాయిలో జరుగుతున్నాయి. ఈ సినిమా కోసం అంతర్జాతీయ స్థాయిలో VFX నిపుణులు పనిచేస్తున్నారు. ఇరాన్, కెనడా మరియు హాంకాంగ్లలో VFX పనులు జరుగుతున్నాయని సమాచారం. ఒకే చోట CGF computer graphics పని పూర్తి చేయడం సాధ్యం కాకపోవడంతో మేకర్స్ ఈ విధంగా విభజించారు. చెన్నై మరియు హైదరాబాద్లోని స్టూడియోలలో కూడా కొన్ని VFX పనులు జరుగుతున్నాయి. Aquaman, Warcraft, Star Wars, The Force Awakens వంటి చిత్రాలకు గ్రాఫిక్ వర్క్ను పర్యవేక్షించిన బెన్ లాక్ ఈ చిత్రానికి VFX బాధ్యతలు చూస్తున్నారు. టైగర్ సీక్వెన్స్ మరియు ఒక పెద్ద ఫైట్ సీన్ కోసం భారీగా CG work జరుగుతుంది. చార్మినార్ యొక్క VFX పని దాదాపు పూర్తయింది. పోర్ట్ ఎపిసోడ్ కోసం వేసిన భారీ సెట్లో చిత్రీకరణ జరిగిందని, దాని CG పనులు ఇరాన్లో జరుగుతున్నాయని తెలుస్తోంది. కుస్తీ సన్నివేశానికి సంబంధించిన VFX పనులు బెంగళూరులో జరుగుతున్నాయి. నిర్మాతలు CG పనులు త్వరలో పూర్తవుతాయని ధీమా వ్యక్తం చేస్తున్నారు. Release date. అన్ని అడ్డంకులు తొలగిపోయి సినిమా అనుకున్న సమయానికే విడుదల కానుంది. HariHara Veeramallu part 1 sword versus spirit చిత్రం 2025 మే 9న ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో విడుదల కానుంది. ఈ విషయాన్ని చిత్ర నిర్మాణ బృందం అధికారికంగా ప్రకటించింది. రీ రికార్డింగ్, డబ్బింగ్ మరియు VFX పనులు వేగంగా జరుగుతున్నాయని వారు తెలిపారు. కాబట్టి VFX పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి మరియు సినిమా అనుకున్న తేదీ ప్రకారమే విడుదల కానుంది. మే 9 కోసం ఎదురుచూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను నొక్కండి. దాని ద్వారా మేము కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు వెంటనే తెలుస్తుంది. మీ ప్రోత్సాహానికి ధన్యవాదాలు.